మద్యం మహమ్మారి పచ్చని సంసారాల్లో చిచ్చురేపుతోంది. మద్యానికి బానిసైన ఎందరో తమ భార్యలను గోసపుచ్చుతున్నారు. తాగిన మైకంలో విచక్షణ కోల్పోయి దారుణాలకు పాల్పడుతున్నారు. కొందరు మృగాళ్లుగా మారి అఘాయిత్యాలకు పాల్పడుతుంటే మరికొందరు తప్పతాగిన మైకంలో ప్రాణాలే తీస్తున్నారు. మద్యం మత్తులో భార్యను హతమార్చిన ఘటన భూపాలపల్లి జిల్లాలో కలకలం రేపింది. ఒక ఫుల్ బాటిల్ కోసం వెయ్యి రూపాయలు ఇవ్వలేదని భార్యను ఓ భర్త రోకలిబండతో కొట్టి అతి కిరాతకంగా హతమార్చాడు. భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం తిరుమలాపూర్ గ్రామానికి చెందిన కనుకుంట్ల లింగయ్య దర్జీ పనిచేస్తుంటాడు. భార్య ప్రమీల, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ప్రమీల కూలీ పనులకు వెళ్తుండేది. పెళ్లైన దగ్గరనుంచి మద్యానికి బానిసైన లింగయ్య ఇంట్లో రోజూ భార్యతో గొడవ పెట్టుకునేవాడు. చీటికీ మాటికీ భార్యను కొట్టడం, తిట్టడం చేస్తుండేవాడు. ఈ క్రమంలో గత నెల ముప్పైన మద్యం మత్తులో ఇంటికొచ్చి భార్యతో గొడవకు దిగాడు. మళ్లీ మద్యం తాగాలని డబ్బులివ్వాలంటూ అడిగాడు. ఈ విషయమై భార్యాభర్తలిద్దరి మధ్య మాటామాటా పెరిగింది. ఓ ఫుల్ బాటిల్ కొనుక్కోవాలని వెయ్యి రూపాయలివ్వాలంటూ లింగయ్య భార్యను వేధించడం మొదలుపెట్టాడు. భార్య డబ్బులు లేవని చెప్పడంతో తీవ్ర కోపంతో ఊగిపోయిన లింగయ్య ఇంట్లోని రోకలి బండతో ప్రమీల తలపై బలంగా కొట్టాడు. తీవ్రంగా గాయపడిన ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. భార్య చనిపోయిన తర్వాత అక్కడి నుంచి పారిపోయేందుకెత్తించిన లింగయ్యను స్థానికులు పట్టుకున్నారు. పోలీసులకు సమాచారం అందించడంతో సీఐ మల్లేష్, ఎస్ఐ శ్రావణ్ కుమార్ ఘటనా స్థలాన్ని పరిశీలించి వివరాలు సేకరించారు. మృతదేహాన్ని శవపరీక్ష నిమిత్తం చిట్యాల ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. చిన్న కుమారుడు సురేష్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
తను ఏం ఎటువంటి పని చేయకుండా, ఇద్దరు పిల్లలు వాళ్ళకి, ఎటువంటి పని చేయకుండా తాగుడు బానిసయ్యాడు. తన భార్య చేసే కష్టార్జితం వచ్చిన డబ్బుల్ని మద్యానికి ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. ఫుల్ బాటిల్ కావడానికి తాగడానికి దాదాపు వెయ్యి రూపాయల వరకు అడిగిందట.
ఆ, వాళ్ళ అబ్బాయి చెప్తుండే ఒక వెయ్యి రూపాయలు కావాలని చెప్పేసి తాగడానికి అడగడం జరిగింది. తను డబ్బులు ఇవ్వకపోవడంతో గొడవపడి ఆ, ఎవరు వాళ్ళ కొడుకు లేని సమయంలో తన భార్యని ఒంటరిగా ఉన్నదాన్ని చూసి ఆ రోకల్ బండతోటి కొట్టడం జరిగింది. అతని కోసం ఆ, అక్కడి నుంచి రోకల్ బండతోటి పరారయ్యడం జరిగింది.
గతంలో కన్నకుమారుడిపైన ఇలాగే దారుణానికి ఒడిగట్టిన లింగయ్య ఇప్పుడు అర్ధాంగిపైన దాడి చేయడమే కాకుండా కొట్టి చంపేశాడని బంధువులు వాపోయారు. పెళ్లైన దగ్గర నుంచి లింగయ్య వ్యవహార శైలి వివాదాస్పదంగానే ఉందని వెల్లడించారు.
తాగుతూ సైకో ఏది ఉంటుందో కదా అంత. ఇప్పుడు ఒక్కొక్క ఇయ్యాలి ఒక్కనాడా పెళ్ళి అయిన కానుంచి ఇదే. వాడు ఒక్క పైస ఇంట్లోకి ఇచ్చుడు లేదు, ఒక్క పోరగానికి ఒక్క అంగి కొనుడు లేదు, ఏం లేదు. వాని తాగుడు వాడే, వాని తినుడు వాడే, వాని తిండి వాడే, వాని పని వాడే.
వాని సోకు వానికే.
వాడు ఉన్నా వేస్ట్ కాడే. వాడు ఉండి ఏమన్నా నిజంగానే అన్నా పోరగాళ్ళని పోగించేటోడా, ఏమన్నా పెళ్ళాన్ని పోగించేటోడు మనిషి? బొచ్చెడు మంది అరవై డెబ్బై మంది బలగా ఉన్న ఒక్క ఫంక్షన్ కాడ కూడా ఇట్లా వచ్చి రెండు అత్యంతలు వేయలే వాళ్ళతో ఒక్క రోజు కూడా.
ఏ ఫంక్షన్లో పోనీయకపోయేది
ఆయన రాలే, ఆమె రాలే, రానికపోయేది రాకపోయేది.
ఎప్పటికి గొడవలు అయ్యేదన్న వాళ్ళ ఇంట్లో గొడవలు అయ్యేది, కొట్టేది, గీకేది, అసలు వాడు కొరికేది ఎట్లా పడితే అట్లనే. ఒక సైకోగాళ్ళ లెక్క చేసేది, తాగేది. తాగిందంటే ఇక ఆమె మీదనే వచ్చేది వాడు. వాడు మిషన్ అది గిర్నని పెట్టుకుండు, వాని పైసలు వాడే, వాని తిండి వాడే. పెద్ద కొడుకు తలకాయ వాళ్ళకి కొట్టి కూడా కొన్ని రోజులు పోయిండు వాడు ఎక్కడనో. పోయి పోయి మళ్ళీ వచ్చిండు. ఇక వచ్చి ఈమె వెంబడి పడ్డాడు. చేనుల పని కూడా వాడు ఆసరా కాకపోయేది, ఆమె చేసుకునేది. ఎవరికి పని పోయినా గింత లొల్లి పెట్టుకునేది కాదు. చాలా మంచి మనిషి ఆమె.
భార్యను అత్యంత కిరాతకంగా హతమార్చిన లింగయ్యను కఠినంగా శిక్షించాలని స్థానికులు, బంధువులు కోరుతున్నారు.